బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. అమెరికా ఫ్లోరిడా స్టేట్ వర్సిటీలో కాల్పుల కలకలం రేగింది. ఒక ఆగంతకుడు కాల్పులకు తెగబడ్డాడు. ఈ కాల్పుల్లో ఇద్దరు మృతి చెందారు, ఐదుగురికి గాయాలయ్యాయి. నిందితుడు యూనివర్సిటీలో చదువుతున్న విద్యార్థిగానే గుర్తించారు పోలీసులు. పోలీసుల కాల్పుల్లో నిందితుడికి కూడా తీవ్రంగా గాయాలయ్యాయి. లోకల్ పోలీస్ అధికారి కొడుకుగా గుర్తించారు అతన్ని. తన తల్లి గన్ తీసుకొచ్చి వర్సిటీలో కాల్పులకు తెగబడ్డాడు ఆ దుండగుడు. అమెరికాలో మరోసారి కాల్పుల కలకలానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. కాల్పులో ఇద్దరు మృతి చెందారు, ఐదుగురికి గాయాలయ్యాయి. ఫ్లోరిడా స్టేట్ వర్సిటీలో జరిగింది కాల్పుల ఘటన. ఒక ఆగంతకుడు ఒక్కసారిగా కాల్పులకు తెగబడ్డాడు. కాల్పుల్లో ఇద్దరు మృతి చెందారు, ఐదుగురికి గాయాలయ్యాయి. నిందితుడు ఆ వర్సిటీలోని చదువుతున్న విద్యార్థిగా గుర్తించారు. పోలీస్ కాల్పుల్లో నిందితుడికి తీవ్రంగా గాయాలయ్యాయి. అతడు లోకల్ పోలీస్ అధికారి కొడుకుగా గుర్తించారు. తన తల్లి గన్ తీసుకొచ్చి వర్సిటీలో కాల్పులకు తెగబడ్డాడు. ఇద్దరిని బలి తీసుకున్నాడు.